కొత్తగా గంజాయి వచ్చింది. ఎక్కడ చూసినా గంజాయి కంపే, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. మొన్ననే విశాఖపట్నం కేంద్రంగా 25,000 కేజీలు డ్రగ్స్ వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ దొంగలకి మీ పిల్లలు నాశనం చేస్తూ వాళ్ళు పొట్ట పెంచుకుంటున్నారు. ఇప్పుడే చూపించాడు పెద్ద పొట్ట. నేను అడుగుతున్నా, ఈ రావులపాలెంలో కిరాణా కొట్లో గంజాయి ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఉందా లేదా? దాంట్లో ఎమ్మెల్యేలకు కోటా ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడే సత్యనారాయణమూర్తి మాట చెప్పాడు, మేము వస్తానే గంజాయి రహిత రావులపాలెం తయారు చేస్తారని ఒక సవాలు విసిరారు. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి గాని ఇక్కడుండే ఎమ్మెల్యేలు గాని గాడిదలకు పళ్ళు తోమారా? ఏం చేశారు అంటే మీకు ఏమాత్రం కూడా ప్రజల మీద అభిమానం లేదు, మమకారం లేదు. మన పిల్లలు చెడిపోయినా వీళ్ళు ఏమి బాధపడే రకం కాదు, దుర్మార్గులు వీళ్ళు. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఒక్కసారి గంజాయికి అలవాటు పడితే, డ్రగ్స్కి అలవాటు పడితే ఆ పిల్లవాళ్ళు మీ చేతుల్లో ఉండరు. ఏ వ్యక్తి కూడా మన చేతుల్లో ఉండడు. అది నా బాధ. జాతిని నిర్వీర్యం చేసి జాతికి ద్రోహం చేసే వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకే నేను మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, మీరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రాన్ని ఇలాంటి దొంగల పరం చేస్తారా? రాష్ట్రాన్ని కాపాడుకుంటారా? లేకుంటే గంజాయి డ్రగ్స్ కి ఈ రాష్ట్రాన్ని బలి చేస్తారా అని మిమ్మల్ని అందరిని అడుగుతున్నా. మీరే ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఇంకో పక్క 2019లో బాబాయ్